అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ఆరోగ్యం పరిశుభ్రత, నిత్య కృత్యాలు, శరీర భాగాలు, శుభ్రపరిచే సాధనాలపై చర్చ. ఆధార్శీల పేజీ నెంబర్ 50 నుండి 51 వరకు ఉంటుంది. కార్యకర్త దువ్వెన, టూత్ బ్రష్, సబ్బు, నెయిల్ కట్టర్, చెప్పులు, తుండు మొదలైనవి, అలానే ఆహారాన్ని మూసి ఉంచే పాత్రలు, శుభ్రమైన బట్టలు మొదలైన వస్తువుల్ని దగ్గర ఉంచుకొని పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
హాయ్ పిల్లలు, ఈరోజు మనం మంచి అలవాట్ల గురించి నేర్చుకుందాం. అర్థమైందా? మంచి అలవాట్లలో రోజు మనం మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేస్తాం? బ్రష్ చేస్తాం కదా. బ్రష్ చేసిన తర్వాత ఏం చేయాలి? స్నానం చేసి విడిచిన బట్టలు వేసుకుంటామా? లేదు కదా. బాగా ఉతికిన బట్టలు, ఎండలో ఎండబెట్టిన బట్టలే వేసుకుంటాం, అవునా? ఇదేంటో తెలుసా? ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి? ఏం చేయాలి దీంతో? ఏం చేస్తాం? తల దూకోవాలి, నీట్గా తల దూకోవాలి కదా. తల దూకోకపోతే మన పిచ్చోళ్ళు అంటారు కదా. తల దూకోవాలి చక్కగా. ఇదేంటో తెలుసా? ఏంటమ్మా? వారానికో 2 వారాలకో ఒకసారో ఖచ్చితంగా మనం ఏం చేయాలి? గోర్లు కట్ చేసుకోవాలి, అవునా? బయట ఆడుకుని మనం మట్టిలో చేతులు పెట్టినప్పుడు ఆ మట్లు ఏమవుతాయి? గోర్లోకి వెళ్ళిపోతాయి కదా. అందుకని మనం చక్కగా గోర్లు అనేది కత్తిరించుకోవాలి. దేంతో కట్ చేసుకుంటాం? మనం బయట ఆడుకుని వచ్చేటప్పుడు చక్కగా చేతులన్నీ కడుక్కుని అన్నం తినాలి. శుభ్రంగా ఉన్న ప్లేట్లోనే అన్నం తినాలి.
ఇక్కడున్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చాలా బాగా చేయిస్తున్నారు కదా. మంచి అలవాట్ల గురించి, అనారోగ్యం నుండి ఎలా కాపాడుకోవాలో, మంచి ఆహారం ఎలా తీసుకోవాలని చాలా చక్కగా చెప్తున్నారు కదా. అయితే రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.